దేవుని నామానికే మహిమ కలుగునుగాక. దేవునికి స్తోత్రం. వాక్య భాగం చదువుకుందాం. రెండవ దినవృత్తాంతముల గ్రంథము 20 అధ్యాయము 20 వచనంలో, మీ దేవుడైన యెహోవాను నమ్ముకొనుడి, అప్పుడు మీరు స్థిరపరచబడుదురు. మీ దేవుడైన యెహోవాను నమ్ముకోవాలి, అప్పుడు మీరు స్థిరపరచబడుదురు. ఈరోజు మనం ఎవరిని నమ్ముకుంటున్నాం? ఎవరిని నమ్ముతున్నాం? బైబిల్ స్పష్టంగా చెప్తుంది, మీరు మీ దేవుడైన యెహోవాను నమ్ముకొనుడి. ఈ వాక్య భాగము దినవృత్తాంతముల రెండవ గ్రంథంలో 20 అధ్యాయం 20 వచనంలో రాయబడింది. ఇక్కడ రాజైన యెహోషాపాతు మరి రాజ్యాన్ని ఏలుతుండగా ఆయన మీదకి మోయాబీయులు, అమ్మోనీయులు దండెత్తి వస్తున్నారని తెలిసినప్పుడు వారికి భయపడి వారందరూ కూడా దేవుని యొక్క మందిరంలోనికి వచ్చి దేవుని యొద్ద విచారణ చేస్తూ ఉన్నారు. యెహోషాపాతు అంటాడు, మా పితరుల దేవా, నీవు ఆకాశమందు దేవుడవై ఉన్నావు, అన్యజనుల రాజ్యమును ఏలువాడవు నీవే. దేవా, మాకు సహాయము చేయి. నీ స్నేహితుడైన అబ్రహాము యొక్క సంతతిని శాశ్వతముగా నీవు ఇచ్చావు కదా ఈ భూమిని. మరి ఇప్పుడు తిరిగి మరి మమ్మల్ని రక్షించువాడవు నీవే. శత్రువులు మా మీదకి వస్తున్నారు ప్రభువా, మేమేం చేయాలి అయ్యా, మాకు సహాయము చేయి. యుద్ధము చేయుటకు మాకు శక్తి చాలదు, ఏమి చేయుటకు మాకు తోచడం లేదు, నీవే మా దిక్కు అని దేవుని సన్నిధిలో నిలబడి ప్రార్థన చేస్తున్నాడు యెహోషాపాతు. దేవుని సన్నిధిలో నుండి దేవుని ఆత్మ దిగివచ్చి మాట్లాడుతూ వారితో అంటాడు, దేవుని ఆత్మ మాట్లాడుతూ, మీరు ఖచ్చితంగా జయమును నేను మీకు ఇస్తాను అని దేవుడు మాట్లాడిన తర్వాత వారు యుద్ధమునకు బయలుదేరి వెళ్ళేటప్పుడు లేచి అరణ్యమునకు పోచుండగా యెహోషాపాతు నిలబడి, యూదావారులారా, యెరూషలేములో ఉన్న కాపురస్తులారా, నా మాట వినుడి, మీ దేవుడైన యెహోవాను నమ్ముకొనుడి, అప్పుడు మీరు స్థిరపరచబడతారు. నా ప్రియ సహోదరుడా సహోదరి, ఈరోజు ఉదయకాలమున మనము కూడా ఎన్నో రకాల సమస్యలతో, మన శత్రువులు ఎంతో మంది, మన యొక్క పరిస్థితులు ఎన్నో శత్రువుల వల్ల మనల్ని చుట్టుముట్టి ఉన్నాయి. మనం వాటిని చూసినప్పుడు మనము వాటిని జయించలేము. ఏ నిరీక్షణ లేదు మనకు గెలవడానికి, మా చేత కాదు అని మనమందరము కూడా యెహోషాపాతు వలె నిస్సహాయ స్థితిలో ఉన్నాం. కానీ మనం ఒకటి గుర్తు తెచ్చుకోవాల్సింది ఏమంటే, యుద్ధము చేసేది మనము కాదు, యుద్ధము చేసేది యెహోవాయే. మనమందరము కూడా ఆత్మీయమైన పోరాటంలో ఉన్నాం. కాబట్టి దేవుడు ఒకటి మనకు క్లియర్గా మనకు నేర్పిస్తున్నాడు. ఏ సమస్య వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, బైబిల్ కూడా స్పష్టంగా చెప్తుంది, ఎన్నో సమస్యలు నువ్వు నీ ఎదురుగా ఉన్నప్పుడు, వాటితో నువ్వు పోరాడుతున్నప్పుడు దేవుడు వాటి గుండా నిన్ను బయటికి తీసుకురానికి ఒక ప్రణాళిక వేసి ఉన్నాడు. అవును, ప్రతి దానికి కూడా ఒక ప్రణాళిక అనేది దేవుని చిత్తంలో ఉంది. ఆ ప్రణాళికలో నుండి దేవుడు మనల్ని తప్పించడానికి సిద్ధంగా ఉంటున్నాడు. ఆ ప్రణాళికలో మనం వెళ్తే దేవుడు ఖచ్చితంగా మనకు విజయాన్ని ఇస్తాడు. మనము భయపడుతూ, శత్రువులు వస్తున్నారని శత్రువులను చూసి భయపడుతూ మనము నిస్సహాయ స్థితిలో మనం ఉండకూడదు. మనకు సహాయము దేవుడే. యెహోషాపాతు మరి ఆ రీతిగా భయపడుతూ ఉన్నాడు. ఆయన ఈ ఇశ్రాయేలుల వారితో, యూదా వారితో అంటున్నాడు, మీ దేవుడైన యెహోవాను నమ్ముకొనుడి. వారికి క్లియర్గా నేర్పిస్తున్నాడు ఏమని? మనుషుల సహాయంతో మనము గెలవలేము, మనుషుల వైపు చూస్తే మనకు ప్రయోజనము లేదు, మనము దేవుడైన యెహోవా వైపు చూడండి, నమ్మండి, ఈ యుద్ధంలో ఆయన మనకు విజయం ఇస్తాడని నమ్మండి అని యెహోషాపాతు చెప్తూ ఉన్నాడు.
నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహోషాపాతు అటువంటి పరిస్థితిలో ఏం చేశాడంటే, యెహోవాను స్తుతించుటకు గాయకులను ఏర్పరిచి వారు పరిశుద్ధ అలంకరములను ధరించి సైన్యము ముందర నడుచుచు యెహోవా కృప నిరంతరముండును, ఆయన స్తుతించుడని స్తోత్రము చేయుటకు వారిని నియమించెను. వారు పాడుటకు స్తుతించుటకు మొదలు పెట్టగా యెహోవా యూదా వారి మీదికి వచ్చిన అమ్మోనీయుల మీదను, మోయాబీయుల మీదను, షోయరు మాన్యముల మీదను మాటుగాండ్రను పెట్టెను గనుక వారు హతులైరి. యుద్ధం ఎవరు చేశారు? ఇజ్రాయేలీలు చేశారా? యూదావారు చేశారా? కాదు కదా. యెహోషాపాతు దేవుని స్తుతించి ఆరాధించే వారిని సైన్యముకు ముందుగా పెట్టాడు. వారు దేవుని స్తుతించి ఆరాధిస్తుండగా దేవుని ఆత్మ వారి మీదికి వచ్చినప్పుడు, దేవుడు వారిని బలపరిచినప్పుడు, ఇదిగో వారందరూ కూడా శత్రువులను దేవుడు హతమార్చినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. నా ప్రియమైన వార్లారా, యుద్ధము చేసేది నీ పక్షాన దేవుడే. అది ఒకటే చేయడు ఆయన. నువ్వు నమ్ముకుంటే ఆయన మిమ్మల్ని స్థిరపరుస్తాడు. ఇశ్రాయేలీయులు ఆ యొక్క ప్రాంతంలో ఏ రీతిగా దేవుడు స్థిరపరిచాడో, నిన్ను నన్ను కూడా దేవుడు స్థిరపరచాలని ఆశపడుతూ ఉన్నాడు. నువ్వు ఏ ఇంటిలో, ఏ సంఘములో, ఏ యొక్క ప్రాంతంలో నువ్వు ఉన్నావో అక్కడ నీవు స్థిరపడినట్టుగా దేవుడు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మీ దేవుడైన యెహోవాను మీరు నమ్ముకొనుడి. ఈరోజు మనకు నమ్మకత్వం లేదు, నమ్మడం లేదు, అవిశ్వాసము కలిగిన వారిగా దేవుడు చేస్తాడా, దేవుడు నాకు తోడున్నాడా, దేవుని చేత అవుతుందా అని ఆలోచన చేస్తున్న మనందరితో దేవుడు మాట్లాడుతుంటున్నాడు. సైన్యములను జయించిన దేవుడు, శత్రువులను హతమార్చిన దేవుడు ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. మీరు దేవుడైన యెహోవాను నమ్ముకొనుడి, ఆయన మిమ్మల్ని స్థిరపరుస్తాడు. హల్లెలూయా. మిమ్మల్ని ఎస్టాబ్లిష్ చేస్తాడు. అందుకనే మొదటి సమూయేలు గ్రంథము 33వ అధ్యాయం 20 వచనములో కూడా ఇక్కడ సమూయేలు అనే ఒక వ్యక్తిని దేవుడు స్థిరపరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. సమూయేలును దేవుడు స్థిరపరచెను. ఎంత గొప్ప ధన్యత!
మరి ఈరోజు నువ్వు స్థిరపరచబడ్డావా? కాబట్టి సమూయేలు యెహోవాకు ప్రవక్తగా స్థిరపడెనని దాను మొదలుకొని బెయేర్షెబా వరకు ఇశ్రాయేలీయులందరూ తెలుసుకొనిరి. ఎప్పుడైతే నువ్వు దేవుని నమ్ముతావో దేవుడు నిన్ను స్థిరపరుస్తాడు. స్థిరత్వము లేని జీవితం మనది. స్థిరముగా లేము, తొట్రిల్లుతుంటాము, మనము తూలిపోతున్నాం, పడిపోతున్నాం, స్టాండర్డ్గా మనము లేము. కాబట్టి దేవుడు ఈ ఉదయకాలం అంటున్నాడు, నువ్వు నన్ను నమ్ముకో, నేను నిన్ను స్థిరపరుస్తానని. రెండవదిగా మొదటి రాజుల గ్రంథము 2వ అధ్యాయము 24వ వచనంలో కూడా, నన్ను స్థిరపరిచి నా తండ్రి సింహాసనం మీద నన్ను ఆసీనునిగా చేసి తన వాగ్దానము ప్రకారము నా కుటుంబము కలుగజేసిన యెహోవా జీవము తోడు. హల్లెలూయా. ఎవరంటున్నారు? రాజైన సొలొమోను. నన్ను స్థిరపరిచాడు దేవుడు, నా తండ్రికి ఇచ్చిన మాట నెరవేర్చి నన్ను స్థిరపరిచాడు నా దేవుడని ఆయన చెప్తూ ఉంటున్నాడు. మాట ఇచ్చిన దేవుడు తప్పకుండా నెరవేర్చి స్థిరపరిచే దేవుడు. సొలొమోనును స్థిరపరిచిన దేవుడు నిన్ను స్థిరపరచాలనుకుంటున్నాడు. అదే రీతిగా మొదటి రాజుల గ్రంథము రెండో దినవృత్తాంతములో 17వ అధ్యాయము 5వ వచనములో కూడా, యెహోవా అతని చేత రాజ్యమును స్థిరపరచెను, యూదావారందరూ యెహోషాపాతునకు పన్ను ఇచ్చుచుండిరి. ఎప్పుడైతే నమ్మారో, దేవుని మీద ఆధారపడ్డారో, దేవుని నమ్ముకున్నారో, ఎవరైతే దేవుని మీద ఆధారపడ్డారో వారందరూ స్థిరపడడానికి దేవుడు సహాయం చేస్తాడు. సమూయేలును, సొలొమోనును, యెహోషాపాతును స్థిరపరిచిన దేవుడు మన దేవుడు. నా ప్రియ జనులారా, దేవుని బిడ్డలారా, నమ్మకములోనే నిజమైన స్థిరత్వము ఉంది. నీవు ఈరోజు దేనిని నమ్ముతున్నావు? స్థిరమైన వాటి యందు నమ్మకముందా? అస్థిరమైన వాటిని నమ్ముతున్నావా? నా ప్రియ సోదరుడా, సహోదరి, నీ నమ్మకము స్థిరమైన దాని మీద ఉండాలా.
నీవు అన్ని విషయాలలో, ప్రతి విషయములో, నీ కుటుంబము కావచ్చు, నీ వ్యక్తిగత జీవితం కావచ్చు, నీ ఉద్యోగము, నీ వ్యాపారము, నీ చదువు, నీ వివాహము, నీ సంఘము, అన్నిటి యందు నువ్వు స్థిరపడాలంటే, నువ్వు ఎస్టాబ్లిష్ కావాలంటే నీవు దేవుని యందు మాత్రమే నమ్మిక ఉంచి ఆయన వైపు చూడాలి. ఈరోజు మనలో స్థిరత్వము లేదు. సమస్య వస్తే మనుషుల వైపు, రోగం వస్తే డాక్టర్ల వైపు, అన్ని సమస్యలకు మనం ఒక చోటు స్థిరముగా దేవుని వైపు చూడక చుట్టూ ఉన్న మన పరిస్థితులు చూసి పరిగెత్తుతూ ఉన్నాం. కాబట్టే మనలో స్థిరత్వము లేదు. నువ్వు స్థిరత్వము కలిగి దేవుని యందు మాత్రమే నువ్వు నమ్మిక ఉంచినట్టయితే సర్వ కృపానిధి యగు దేవుడు నిన్ను స్థిరపరుస్తాడు. హల్లెలూయా. మనుషులు కాదు మనం స్థిరపరిచేది, దేవుడు నిన్ను నన్ను స్థిరపరచువాడు. మరి యెహోషాపాతును యుద్ధములో తోడుగా ఉండి ఇశ్రాయేలీయుల పక్షాన సహాయము చేస్తూ వాళ్ళు స్థిరపరిచిన దేవుడు నిన్ను నన్ను అన్ని విషయాల్లో స్థిరపరచాలని ఆశపడుతూ ఉంటున్నాడు. మరి ఆయన వైపు తిరిగి ఆయన వైపు చూద్దామా? ఆయన మీద ఆధారపడదామా? ఆయనను నమ్ముకుందామా? ఆయన ఒక్కడే మనకు సహాయము చేయగలిగిన దేవుడు, మనుషులు కాదు. అందుకని దేవుని వాక్యం ఉంటుంది, మనుషులు నమ్ముట కంటే, రాజులు నమ్ముట కంటే యెహోవాను నమ్ముకొనుట, ఆశ్రయించుట మేలు. నీ దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు, సమస్తమును ఎరిగిన దేవుడు, సమస్తమును చేయగలిగిన దేవుడు. ఆ జీవము కలిగిన దేవుని నమ్ముకోకుండా నువ్వు దేని మీద నమ్మకం ఉంచి ఉంటున్నావు? ఈరోజు దేవా నన్ను క్షమించయ్యా, నిన్ను నమ్ముకొని ప్రభా నీ వైపు చూసే బిడ్డగా నేను ఉండుటకు నాకు సహాయము చేయని దేవుని అడుగుదామా? ఖచ్చితంగా ఆయన వైపు చూస్తే, ఆయన మీద ఆధారపడి ఆయన నమ్ముకుంటే దేవుడు కార్యాన్ని చేస్తాడు. ఒక బిడ్డ ఏ రీతిగా తల్లిదండ్రుల మీద ఆధారపడుతుందో, నమ్ముతుందో, ఆ రీతిగా నీవు నీ జీవము కలిగిన దేవుని వైపు చూస్తూ ఆయన నమ్మాలి. నువ్వు నమ్మితే ఆయన అన్నీ చేయగలడు. కాబట్టి ఈరోజు నుంచి నమ్మినట్టయితే ఆయన మనల్ని స్థిరపరుస్తాడు. స్థిరపరిచి బలపరిచే దేవుడు, నడిపించే దేవుడు, పోషించే దేవుడు, కాపాడే దేవుడు, ఆదుకునే దేవుడు, లేవనెత్తువాడు, బలపరచువాడు, కృపచూపువాడు ఆయనే.
ఆయన నమ్ముకున్నట్టయితే అన్ని విషయాలలో మనం స్థిరపరిచి మనకు తోడుగా ఉండి జయమునిచ్చే దేవుడు అంటున్నాడు. ఆ దేవుని నమ్ముకొని ధైర్యంగా ఉందామా? దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. హల్లెలూయా.